Hi friends, welcome to Lalitha channel. చేపల గుడ్లు శన టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఫ్రై చేశాను. నేను చేపలు తీసుకుంటే చేపల్లో అయితే ఈ శన అయితే ఉన్నది. ఈ శన తీసుకున్న తర్వాత బాగా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోని పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కళాయిలోని ఒక గరిటె ఆయిల్ అయితే వేసుకొని రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న నాలుగు ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా ఇంట్లోనైతే దంచుకున్నాను. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ ఆనియన్స్కి బాగా పట్టేలా కలిపేసుకొని half teaspoon garam masala powder వేసుకొని మొత్తం అన్నీ ఈ మసాలాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ శన అయితే వేసుకొని కలుపుకోవాలి. మనం గుడ్డు ఉక్కురై చేస్తాం కదా, ఆ ఉక్కురులాగా అయితే చేసుకోవాలి. మనం లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హైలో ఫ్రై చేసుకుంటే అడుగు పెట్టేస్తుంది, పైన అయితే వేగదు, కిందన అడుగునైతే మాడిపోద్ది అనమాట. అందుకోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా పైన అయితే కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. నోరూరించే చేపల శన అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ శన ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.